సెప్టెంబర్ తెలంగాణ ప్రజలు విముక్తి పొందిన రోజు. 17th September దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు అనేక రకాల కార్యక్రమాలు నిమగ్నం కాబోతున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి నాయకత్వంలో గుజరాత్ గొప్పగా అభివృద్ధి చెందింది. వారి నాయకత్వంలో ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి గౌరవం, భారత జాతి ఔన్నత్యం గొప్పగా పెరిగింది. ఒకనాడు దేశం అంటే పేద దేశంగా ముద్రపడ్డ భారత్, థర్డ్ వరల్డ్ కంట్రీగా ముద్రపడ్డ భారత్ ఇవాళ అత్యంత వేగంగా ఎదుగుతున్న దేశంగా, ప్రపంచంలో నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగినటువంటి దేశంగా ఇవాళ ముందుకు పోతా ఉంది. ఏ సమస్య వచ్చినా ప్రపంచంలో, ఏ దేశానికి ఏ అవసరం వచ్చినా ఇవాళ మోడీ గారు భారత్ అండగా ఉంటుందని ఒక విశ్వాసాన్ని కలిగించారు. రాబోయే కాలంలో వారి నాయకత్వంలో ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కావచ్చు, తన కాళ్ళ మీద తాను బతికేటువంటి రంగంలో కావచ్చు, Make in India, made in India కావచ్చు, అనేక రంగాల్లో ఇలా దూసుకుపోతూ ఉంది. రాబోయే కాలంలో వారు ఆరోగ్యంగా ఉండి ఈ దేశం మరింత వేగంగా అభివృద్ధి చెందాలని, అంతరాలు తొలగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి శుభాకాంక్షలు.